ఒకవైపు కన్న కొడుకు అగ్ని ప్రమాదంలో చిక్కుకుని ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని మాటిచ్చారని, ఇప్పటికే ఏర్పాట్లకు ప్రభుత్వ డబ్బు ఖర్చు చేశారని, పర్యటన పూర్తయ్యాక విశాఖపట్నం చేరుకుని సింగపూర్ వెళతానని అధికారులకు చెప్పడంతో అవాక్కవటం వారి వంతయ్యింది. చెప్పటమే కాదు, గుండెల నిండా బాధ ఉన్నా ఎప్పటికప్పుడు సమాచారాన్ని భార్య అన్న లెజనోవా ద్వారా తెలుసుకుంటూ అధికార కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు పవన్. పవన్ రాజకీయ నాయకుడు కాదు, గొప్ప దేశభక్తుడు. కుటుంబమా రాజకీయాలా అంటే కుటుంబానికే ప్రాధాన్యత ఇచ్చే ఈ రోజుల్లో Pawan Kalyan ఎవరి ఊహలకు అందడు. స్వప్రయోజనాలు, వ్యక్తిగత జీవితం త్యాగం చేసి ప్రజలకే జీవితాన్ని అంకితం చేశాడు అనుకునే దానికి ఇదొక ఉదాహరణ. అలాగే Pawan Kalyan ను విమర్శించే వారికి చెంపపెట్టు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నటుడు Pawan Kalyan చిన్న కుమారుడు Mark Shankar సింగపూర్లో జరిగిన ఓ అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం తెలిసిందే. Mark Shankar చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరగ్గా అతని చేతులు కాళ్లకు స్వల్ప గాయాలయ్యాయి. ప్రస్తుతం ఓ దవాఖానాలో అతను చికిత్స పొందుతున్నాడు. అయితే ఈ ఘటనపై ఇప్పటికే పలువురు రాజకీయ నేతలతో పాటు పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలుపుతున్నారు. అలాగే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందిస్తూ Mark Shankar కు గాయాలైన విషయం ఆందోళన కలిగించిందన్నారు. సింగపూర్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని చంద్రబాబు ట్వీట్ చేశారు. ఈ ఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. Mark Shankar త్వరగా కోలుకోవాలన్నారు. ఈ ఘటనపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. Mark Shankar త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నానని ఎక్స్ ఖాతాలో వైఎస్ జగన్ పోస్టు చేశారు. తాజాగా Mark Shankar కు ప్రమాదంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఎక్స్ వేదికగా స్పందించారు. ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని కేటీఆర్ రాసుకొచ్చారు. ఈ ప్రమాదంపై Mark Shankar పెదనాన్న చిరంజీవి స్పందించారు. ఎనిమిదేళ్ల వయసున్న Mark Shankar ఆరోగ్య పరిస్థితి బాగుందని తెలిపారు. కాళ్లకు స్వల్ప గాయాలయ్యాయని వెల్లడించారు. శంకర్ త్వరగా కోలుకోవాలని విజయవాడలో Janasena central zone convener Baditha Shankar Vijayawada దుర్గమ్మకు కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ అభిమానులు, జన సైనికులు Pawan Kalyan చిన్న కొడుకు త్వరగా కోలుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు, పూజలు నిర్వహిస్తున్నారు. కాగా చిరంజీవితో పాటు ఆయన కుటుంబ సభ్యులు ప్రత్యేక విమానంలో సింగపూర్ వెళ్లి శంకర్ను పవన్ భార్య అన్నా లెజోనోవాను కలవనున్నట్లు సమాచారం.
శారీరక మానసిక ఆరోగ్య ప్రాప్తి సిద్ధ్యర్థం సమస్త శుభఫలప్రాప్త్యర్థం యథాశక్తి
జై బజరంగబలి, జై బజరంగబలి.
జై బజరంగబలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జరిగిన సంఘటన Mark Shankar అంటే Pawan Kalyan గారి కొడుకు, వారికి కిచెన్లో వారితో పాటు ఒక పద్నాలుగు మందికి ఫైర్ యాక్సిడెంట్ జరిగి కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలినాయి. మరి ఆ యాక్సిడెంట్ తెలిసి కూడా మా నాయకుడు Pawan Kalyan గారు మన్యం ప్రజలకి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రాష్ట్రంలో పర్యటన చేస్తూ వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం నిలబడి ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని ఆయన Pawan Kalyan గారి స్వయాన కొడుకైనా సరే పక్కన పెట్టి ఆ ప్రోగ్రాం ముగించుకొని వారు ఆ బాబు దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఆ కుటుంబం కూడా అందరూ సస్యశ్యామలంగా ఉండాలని ఆ అమ్మవారిని, వాళ్ళ విలవేలిపోయినటువంటి అమ్మవారు కానీ వాళ్ళ ఆంజనేయ స్వామిని కానీ మేము మొక్కుకోవడం జరిగింది. అట్లాగే ఇక్కడున్న జనసేన నాయకులు, విజయవాడ జనసేన చెందిన మహిళా లీడర్లు అందరం కూడా మొక్కు తీర్చుకొని, కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకొని ఆ కుటుంబానికి ఏ ఆపద రావా రాకుండా ఉండాలని కూడా మేము మనసారా కోరుకుంటూ ఆ ఆంజనేయ స్వామికి మొక్కు తీర్చుకున్నాం. Pawan Kalyan గారు ఈ రాష్ట్రం కోసం ఏదైతే కట్టుబడి ఉన్నారో ఆ మాట ప్రకారమే ఆయన జిల్లాల పర్యటన చే చేయడం జరుగుతుంది. ఆ జిల్లాల పర్యటనలో ఉన్నప్పుడు ఏ సంఘటన జరిగినా సరే అది ముగించుకొని వెళ్తున్నారు తప్పితే ఏది కూడా నా కుటుంబానికి ఆపద వచ్చిందనే కానీ ఏ రోజు కూడా వెళ్ళలేదు. ఇది మొదటిసారి కాదు, ఇలాంటి చాలాసార్లు జరిగినా సరే వారు ఇదే పద్ధతిలో ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నారు తప్పితే స్వార్థం కోసం ఈ ఈ రాష్ట్ర రాజకీయాలు Pawan Kalyan గారు అయితే ఎప్పుడు కూడా చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ ఆంజనేయ స్వామి ఆ కుటుంబాన్ని చల్లగా కాపాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.